Hi friends, welcome back to our channel. So ముందుగా అమ్మలందరికీ, అమ్మలు కాబోతున్న అందరికీ హ్యాపీ మదర్స్ డే. సో ఈ బ్లాగ్లో మదర్స్ డే రోజు మేము ఎక్కడికి వెళ్ళాం అనేది చూపించబోతున్నాను. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం లెంత్ వీడియో అనమాట. సో ఓపికగా చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంటి దగ్గర నుంచి అయితే మేము రిసార్ట్కి వెళ్తున్నాము. సో మదర్స్ డే రోజు నాకైతే ఫుల్గా రెస్ట్ ఇచ్చారు. సో చిల్ అవుదామని అయితే రిసార్ట్కి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుంచి, మేము ఉండే లొకేషన్ నుంచి రిసార్ట్ 10 kilometers, 9 to 10 kilometers అయితే ఉంది. మొత్తానికి రిసార్ట్కి అయితే వచ్చేసాము. మాకైతే హాఫ్ అన్ అవర్, 20 to 30 minutes పట్టింది రిసార్ట్కి చేరుకోవడానికి. సో రిసార్ట్ అంటేనే ఫుల్గా గ్రీనరీ కదా, సో మొత్తం అంతా చెట్లు మొక్కలతో చాలా బాగుంది. సో ఫస్ట్ అయితే పార్కింగ్ అయితే చేసేసాము. బైక్ పార్క్ చేసుకొని లోపలికైతే వెళ్దాం. సో ఈ రిసార్ట్ పేరు డ్రీమ్ ల్యాండ్ రిసార్ట్. సో రిసార్ట్కి అయితే వచ్చేసాము. సో లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ అనమాట. లెఫ్ట్ సైడ్ అయితే పూల్ ఏరియా ఉంది. సో అది మీకు తర్వాత చూపిస్తాను. ఎంట్రన్స్లో అయితే టెడ్డీ అయితే చాలా అందంగా ఉంది. ఇదే రిసార్ట్లో 3-4 టెడ్డీస్ ఉన్నాయి ఇలానే. చాలా అంటే చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాయి. సో ఇక్కడ పక్కన చూస్తే మొత్తం గార్డెన్ అనమాట, చాలా బాగుంది. ఫస్ట్ అయితే వెళ్ళగానే బ్రేక్ఫాస్ట్ అయితే చేయమన్నారు. మేము వెళ్ళేసరికి 10 అయిపోయింది. మేము బయలుదేరడమే 9:30 అయిపోయింది అనమాట. పిల్లలు లేచి రెడీ చేసి మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి ఆ టైం అయ్యింది. పిల్లలు ఉన్నాక కరెక్ట్ టైం అనేది మెయింటైన్ చేయలేము, ఎందుకంటే అటు ఇటు అవ్వచ్చు కొద్దిగా. సో ఫస్ట్ అయితే టిఫిన్ చేసేద్దాం. సో టిఫిన్లో ఏమేమి పెట్టారనేది నేను మీకు చూపిస్తాను. అండ్ అలానే ఈ పైన డైనింగ్ ఏరియా కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడ veg buffet, non veg buffet కూడా ఉంటుంది. ఈ రిసార్ట్లో మనకి breakfast, lunch, evening snacks provide చేస్తారు. సో మేమైతే నాన్ వెజ్ బఫెటే ఆర్డర్ పెట్టాము, అంటే ముందుగా చెప్పాము నాన్ వెజ్ అని. సో ఫస్ట్ అయితే టిఫిన్స్ టేస్ట్ చేద్దాము. టిఫిన్స్ అయితే ఇడ్లీ, వడ, ఉప్మా, కారా పొంగల్, స్వీట్, కేసరి స్వీట్ అయితే పెట్టారు, ఒక చట్నీ, సాంబార్. సో టిఫిన్స్ అన్నీ బాగున్నాయి. కొంచెం వడ అయితే బాగా క్రిస్పీగా ఉంది. నాకైతే అంత పెద్దగా ఏం అనిపించలేదు. మిగతావన్నీ చాలా బాగున్నాయి. సో టిఫిన్స్ అన్నీ టేస్ట్ చేశాకైతే నెక్స్ట్ బయటకైతే వెళ్దాము. సో అక్కడ ఏమేమి ఉంటాయి అనేది నేను చూపిస్తాను. అండ్ మేము వచ్చేటప్పటికి అంత ఎండగా లేదు, అంత కూల్గా కూడా లేదు. మేము వచ్చిన 2 రోజుల ముందు అయితే ఫుల్గా వర్షాలు అనమాట. వెళ్ళాలంటే కొంచెం భయపడ్డాం, అంటే మొత్తం బురదగా ఉంటుందేమో అనుకొని. మేము వెళ్ళే రోజు కూడా వర్షం పడుతుందేమో అనిపించింది వెదర్, కానీ ఆ రోజు అయితే పడలేదు. సో టిఫిన్ చేసి బయటకు వచ్చాము గార్డెన్లోకి. ఇక్కడ మా పెద్దోడైతే ఇది ఒక స్టేజ్ అని ఫీల్ అయ్యి డ్యాన్స్ చేద్దామని ఎక్కాడు. ఇంకా అన్నయ్య నువ్వు డ్యాన్స్ చేస్తే నేను ఊరుకుంటానా, నేను కూడా డ్యాన్స్ చేస్తాను నీతో పాటు అని చిన్నోడు కూడా ఎక్కేశారు. కాసేపు అయితే బాగా గెంతారు. సో వాళ్ళు గెంతేసాక అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఎక్కువ కిడ్స్ యాక్టివిటీస్ అయితే చాలా ఉంటాయి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఎక్కువ బడ్జెట్ కూడా కాదు, ఫ్రెండ్లీ బడ్జెట్, తక్కువ బడ్జెట్తోనే అనమాట.
పెళ్ళి అయ్యాక ఫస్ట్ టైం మా ఆయనతో అండ్ మా పిల్లలతో రిసార్ట్కి అయితే వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. అందులోకి మదర్స్ డే రోజు రావడం ఇంకా హ్యాపీగా ఉంది గైస్. ఇక్కడ ఉన్న అన్ని రైడ్స్లో కొన్ని ఆటోమేటెడ్ ఉన్నాయి, కొన్ని మాన్యువల్ కూడా ఉన్నాయి. మనకు నచ్చినవన్నీ ఎక్కచ్చు. అండ్ పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఎక్కచ్చు అనమాట. అండ్ అలానే ఇక్కడ ఇంకో టెడ్డీ కూడా ఉంది, చూపిస్తారండి. చూసారా ఎంత క్యూట్గా ఉందో. సో బేబీ టెడ్డీ ఏమో మమ్మీ టెడ్డీని చూస్తుంది. Happy mother's day teddy.
చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ ఆల్రెడీ కార్లో ఉన్నారు, వాళ్ళు దిగిపోయాకైతే మేము ఎక్కాము. సో మా చిన్నోడైతే భయపడతాడేమో అనుకున్నాము. సో వాడు కూడా భయపడలేదు, ఎందుకంటే పక్కన వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి వాడు కూడా ఏం భయపడకుండా చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. అండ్ వాళ్ళతో పాటు మేము కూడా చిన్నపిల్లలు అయిపోయాము ఆ ఒక్క రోజుకి.
సో నెక్స్ట్ అయితే చల్చల్ గుర్రం చలాకి గుర్రం. సో నెక్స్ట్ అయితే గుర్రం ఎక్కాం ఫ్రెండ్స్.
గుర్రం బండి వచ్చింది, గుర్రం అయితే ఎక్కాము. చిన్నప్పుడు అయితే రంగుల రాట్నం ఎక్కేవాళ్ళం, కానీ అవి ఇలా ఉండేవి కాదు. సో మీలో ఎంతమంది రంగుల రాట్నం ఎక్కారో నాకు కామెంట్ చేయండి. ఏమైనా జాతరలు అయితే చాలు రంగుల రాట్నం కంపల్సరీగా. అప్పట్లో ఇలాంటివి ఏం లేవు, జైంట్ వీల్ కూడా లేవు అనమాట, చిన్న ఉండేవి.
అండ్ చిన్న రంగుల రాట్నాలు ఉండేవన్నమాట. మేమైతే ఎక్కువ మేము ఎక్కే రోజుల్లో రంగుల రాట్నం అంటే 1 రూపీ 2 రూపీస్కి కూడా ఎక్కామన్నమాట. సో అది అయిపోయాక లోపలికి వచ్చాము. ఈ లోపల ఇక్కడైతే డ్రాగన్ ట్రైన్ ఉంది, ఇంకా కొలంబస్ బ్రేక్ డ్యాన్స్ ఉంది. ఏది ఎక్కాలని డిసైడ్ చేసాము, కానీ కొలంబస్ ఎక్కితే బెస్ట్ అని కొలంబస్ అయితే ఎక్కుతున్నాము. ఇంకా ఎవరు అక్కడికి రాలేదు, మేము ఉన్న వాళ్ళకి అయితే ఆల్రెడీ ఆన్ చేశారు.
కొలంబస్ ఎప్పుడు జాతరలో చూడడమే కానీ అప్పుడు మా దగ్గర సరిపడే డబ్బులు ఉండేవి కాదు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అందరూ కొలంబస్ ఎక్కేవారు కానీ నేను చూస్తూ ఉండిపోయేవాడిని.
సో నెక్స్ట్ అయితే కొలంబస్ బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కాము. ఇది కూడా ఎంజాయ్ చేసాము. ఇది అంటే ఇక్కడ ఉన్నవన్నీ అంత ఎక్కువ హెవీ స్పీడ్లో అయితే లేవు, నార్మల్.
సో ఇక్కడున్న రైడ్స్ అన్నీ మీడియంలోనే రన్ చేశారు, ఎందుకంటే పిల్లలు ఎక్కువ ఉన్నారు కదా. సో భయపడాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఇక్కడున్న వర్కర్స్ కూడా కొంచెం కేరింగ్గానే ఉన్నారు. అండ్ అలానే ఇక్కడ అవుట్డోర్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. ఇంకా ఉయ్యాలలు, స్లైడ్స్, స్వింగ్స్ ఇంకా చాలా ఉన్నాయి. కానీ అప్పటికే ఎండ ఎక్కువ ఉందని మేమైతే వాటిని అంత ప్రిఫర్ చేయలేదు, ఎందుకంటే నార్మల్గా పార్క్కి వెళ్ళినప్పుడు కామన్గా ఉంటాయి కదా.
సో నెక్స్ట్ అయితే డ్రాగన్ ట్రైన్ ఎక్కామన్నమాట. ఈ డ్రాగన్ ట్రైన్ కదలాలా వద్దా, వెళ్ళాలా వద్దా అన్నట్టు వెళ్తుంది. సో మేబీ దీన్ని ఎక్కువగా యూజ్ చేయలేదో లేకపోతే పాడైపోయిందో. సో స్టార్టింగే ట్రబుల్ ఇచ్చిందనమాట, వెనక నుంచి పుష్ చేస్తే కానీ స్టార్ట్ అవ్వలేదు. సో అలా ఎంతసేపు అని పుష్ చేస్తారు వాళ్ళైనా, ఇంకా మాకు కూడా బోర్ కట్టింది. సో అక్కడైతే దిగిపోయి మళ్ళీ ఇక్కడే ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయి అన్నారు పిల్లలవి. సో అక్కడికి తీసుకెళ్దామని అయితే తీసుకొని వెళ్తున్నాం. అండ్ ఇదే రిసార్ట్లో పూల్స్, స్విమ్మింగ్ పూల్ అంటే చిన్నపిల్లలు ఆడుకునే పూల్స్ అన్నమాట. 4 ఫీట్ వరకు ఉంటాయి. అలానే రెయిన్ డ్యాన్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. సో మేమేమనుకున్నామంటే మార్నింగ్ లంచ్ బిఫోర్ మొత్తం ఉన్నవన్నీ తిరిగేసి ఆఫ్టర్ లంచ్ అయితే పూల్కి వెళ్దాము, ఇంక ఈవినింగ్ వరకు పూల్లోనే ఆడుకో. సో ఈవినింగ్ వరకు అయితే పూల్లోనే ఉందామని అయితే ప్లాన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. సో పిల్లలు ఇందులో ఆడుకున్నాక నెక్స్ట్ అయితే లంచ్కి వెళ్తాము. సో ఇక్కడ ఏంటంటే మేము బెంగళూరు వచ్చి 5 ఇయర్స్ అయింది. ఈ 5 ఇయర్స్లో ఈ ఇయర్ అయితే ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు బెంగళూరా అనిపించింది, ఎందుకంటే అంతకుముందు ఇంత ఎండ ఎప్పుడూ చూడలేదు. ఎంత ఎండ కాసినా ఈవినింగ్ ఏదో ఒక టైంకి అయితే వర్షం పడేది. ఇక్కడ కూడా వర్షాలు చాలా తక్కువ. ఇంకా ఈ మధ్య పడుతున్నాయి. ఒక 2-3 వీక్స్ నుంచి అయితే వర్షాలు పడుతున్నాయి. సో అంతకు ముందంతా ఎప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడు వర్షం పడుతుందా అని వెయిట్ చేసేవాళ్ళం.
సో పొల్యూషన్ ఎక్కువైపోతుంది. అండ్ అలానే చెట్లు కొట్టేయడం వల్ల అన్నీ, అంటే డిఫారెస్టేషన్, అడవులు నరికేయడం వల్ల, ఇవన్నిటి వల్ల మనకి ఇప్పుడు ఇంత ఎఫెక్ట్ అవుతుంది. సో ఇప్పుడే ఎలా ఉంటే పోను పోను మన పిల్లలు వాళ్ళు పెరిగాక ఎలా ఉంటుందో అసలు భయం వేస్తుంది. ఇంకా ఇప్పుడు బెంగళూరులో వాటర్ ఇష్యూస్ కూడా స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇంకా ఫ్యూచర్ కోసం ఆలోచిస్తేనే భయం వేస్తుంది. సో ఇంకా ప్లే ఏరియాలోకి వచ్చాక మేము కూడా, అంటే మేము పిల్లలే ఆడుకుంటారేమో అనుకున్నాము, కానీ వాళ్ళు అన్నారు పేరెంట్స్ కూడా ఎలా వెళ్ళొచ్చు. ఇంకా దొరికింది ఛాన్స్, చాలా రోజులు అయింది స్లైడ్ ఎక్కి అని, జారుడు బల్ల జారుదామని అయితే జారుడు బల్ల జారాను. అండ్ అలానే పిల్లలు కూడా బాగా ఆడుకున్నారు. ఇంకా బయటికి అయితే వచ్చేసాము. ఇంకా ఇందులోనే అంటే పెట్ యానిమల్స్ అయితే ఉన్నాయని చెప్పారనమాట. సో అవైతే చూడడానికి అయితే వెళ్తున్నాం. సో అక్కడున్న వర్కర్స్ కూడా బాగానే రిసీవ్ చేసుకున్నారు. సో అండ్ ఇక్కడ ఒక హౌస్ చూసారా, వ్యాన్ మీద ఉంది, చాలా బాగుంది. అండ్ ఇక్కడైతే టాయ్ ట్రైన్ కూడా ఉందన్నమాట. ఈ ట్రైన్ ఎక్కితే మనకి రిసార్ట్ చుట్టూ చూపిస్తారు. మా నియాన్స్ ఉన్నాడంటే డాడీ ట్రైన్ నేనే డ్రైవ్ చేస్తాను ఎక్కించండి అని అన్నాడు. సో డాడీ నువ్వు డ్రైవ్ చేయలేవమ్మా, జస్ట్ కూర్చొని ఫోటో దిగి చాలు అని చెప్పాము. ఇంకా అన్నీ ఎక్కితే తమ్ముడు ఊరుకుంటాడా? అన్నీకి ఏది కావాలో తమ్ముడికి కూడా అదే కావాలి, తమ్ముడికి ఏది కావాలో అన్నీకి కూడా అదే కావాలి. అమ్మ బాబోయ్, పిల్లలు కాదు వీళ్ళు చిచ్చర పిడుగులు అనమాట. అండ్ ఇక పెట్ యానిమల్స్ అని చెప్పాను. ఇది గిన్నె కోడి, అక్కడ చిన్న గుడ్డు కూడా పెట్టింది చూడండి. మా సైడ్ అయితే మేము గిన్నె కోడి అని పిలుస్తాము వీటిని. అండ్ అలానే ఇక్కడ చాలా ర్యాబిట్స్ కూడా ఉన్నాయి. ర్యాబిట్స్ చూసారా ఎంత క్యూట్గా భలే బుజ్జిగా ఉన్నాయి. చాలా ర్యాబిట్స్ అయితే ఉన్నాయి. అండ్ అలానే కోళ్ళు, ఈ కోడి చూసారా, కోడి పుంజు ఎంత లావుగా ఉందో, దాని కాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇక్కడున్న ఈ కోళ్ళు అంటే టర్కీ కోళ్ళు అంట. సో ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. అది పొడుస్తుందేమో అనిపించింది అనమాట.
అండ్ నాకు చిన్నప్పుడు కోళ్ళు అంటే చాలా భయం. అందులోకి పిల్లలున్న కూడా అయితే ఇంకా భయం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానంటే ఎక్కడ పిల్లలున్న కోడి కనిపిస్తే చాలు పరుగే పరుగు. ఎందుకంటే అవి పొడుస్తాయి అన్నమాట. ఎక్కడ పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతాయా అని వాటి భయం వాటికి. సో ఆ పక్క నుంచి వెళ్తే చాలు, ఎంతమంది చిన్నపిల్లలు వెళ్తే చాలు అంతమంది మీదకి వచ్చి పొడిచేసేవి. అండ్ ఇక్కడైతే డక్స్ ఉన్నాయి అన్నమాట, బాతులు. ఇంకా ఇవన్నీ మనం రోజు చూసే కోళ్ళే, మన ఊర్లో చూసిన కోళ్ళు, పుంజులు, పెట్టలు, వాటి పిల్లలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే పావురం, బ్లాక్ నల్ల పావురం. ఇక్కడైతే చిన్ని చిన్ని చిలుకలు ఉన్నాయి. మమ్మల్ని చూసి భయపడిపోయి ఎగిరిపోతున్నాయి అన్నమాట. ఆల్రెడీ వాటికి లాక్ చేసి లేదు, డోర్ ఓపెన్లోనే ఉన్నాయి. కానీ మాకే భయం వేసింది. భయం అంటే బయటికి తీస్తే ఎగిరిపోతాయేమో అని భయం అన్నమాట. మళ్ళీ వాటికి పట్టుకోవాలంటే మన తల ప్రాణం తోక. సో అదే రోజు చాలామంది స్కూల్ పిల్లలు కూడా వచ్చారనమాట. ట్రైన్ ఎక్కేసి మొత్తం రిసార్ట్ చూసాక లంచ్కి అయితే వెళ్ళాము. సో ఆఫ్టర్ లంచ్ అయితే పూల్కి వెళ్ళాము. సో ఆ వీడియోస్ అన్నీ నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇంతవరకు ఎంతో ఓపికగా నా వీడియో చూసినందుకు thanks. And అలానే మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye guys.